ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు భీష్మాష్టమి. ఈరోజు పంచాంగము 5 ఫిబ్రవరి బుధవారము, శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము. తిథి అష్టమి తెల్లవారుజామున 3 గంటల 10 నిమిషాల వరకు. తదుపరి తిథి నవమి. నక్షత్రము భరణి రాత్రి 11 గంటల 19 నిమిషాల వరకు. తదుపరి నక్షత్రము కృత్తిక. వర్జ్యము ఉదయం 9 గంటల 55 నిమిషముల నుండి 11 గంటల 23 నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం 11 గంటల 54 నిమిషముల నుండి 12 గంటల 42 నిమిషాల వరకు. రాహుకాలము మధ్యాహ్నము 12 గంటల 40 నిమిషముల నుండి 2 గంటల 3 నిమిషాల వరకు. సూర్యోదయము ఉదయం 6 గంటల 55 నిమిషములకు. సూర్యాస్తమయము 6 గంటల 11 నిమిషములకు.